Welcome to hundred T V. టాలీవుడ్లో ఒక వింత వార్త, ఒకంత సిగ్గుపడాల్సిందే అన్నట్టు అనిపిస్తుంది. కానీ ట్రోల్ చేయడానికి కారణం ఏంటో, లేకపోతే ట్రోలర్స్కి హద్దు పద్దు లేకుండా పోతుందా అన్న వైనంలో చూస్తే మాత్రం ఒకంత ఆగ్రహం వ్యక్తం చేయాల్సినటువంటి కామెంట్. ఏదైతే రీసెంట్గా సురేష్ గారి వైఫ్, సో ఏదైతే పవిత్ర నరేష్ గారు తర పేరుతో అవతారం ఎత్తారో, పవిత్ర గారు మాట్లాడుతూ ఆయన ఎనర్జీ పది మందితో సమానం, రాత్రి అయితే నా వల్ల కావట్లేదు అంటూ ఆ ట్యాగ్ లైన్తో ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో పవిత్ర నరేష్ గారు, పవిత్ర నరేష్ వేరువేరుగా అయ్యి పవిత్ర నరేష్గా అవతారం ఎత్తిన తర్వాత ఆవిడ ఏది మాట్లాడినా వైరల్ అవుతుంది. ఎందుకంటే కృష్ణ గారి ఫేము, ఫ్యామిలీ పద్ధతులు, కట్టుబాట్లు, పెద్ద కుటుంబం కాబట్టి ఏది మాట్లాడినా ఒక జాగ్రత్తగా ఉండాలి, ఏది మాట్లాడినా వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఆవిడ మాట్లాడినటువంటి కొన్ని మాటలు, నరేష్ గారి ఎనర్జీ పది మందితో సమానం, రాత్రి అయితే నా వల్ల కావట్లేదు అంటూ అన్నారు అని ట్రోల్స్ జరుగుతున్నాయి. ఆవిడ నిజంగా ఆ మాటలు అన్నారా? ఆ మాట అంటే ఆవిడ ఎంతవరకు వాటిని సమర్థించుకునే అవకాశం ఎంతవరకు కరెక్ట్? దాని గురించి ఏమంటారు?
సోషల్ మీడియా చాలా విచిత్రంగా తయారైంది. అంటే కొన్ని కొన్ని అవేర్నెస్లు బాగా పెరుగుతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల తెలియాల్సిన బాగానే తెలుస్తున్నాయి, కొన్ని కొన్ని దగ్గరలో అతిగా జరుగుతుంది. ఆ అతి జరిగే దాంట్లోనే ఇంకొన్ని దగ్గరలో ట్రోల్స్ పిచ్చగా ఉన్నాయి. పిచ్చి కూడా కాదు, పిచ్చ నెక్స్ట్ లెవెల్. అందులోనే ఇది కూడా. అంటే వాడు ముందే మాట్లాడతాడు, వెనకే మాట్లాడతాడో అదే ఉండదు. ఆ మాట్లాడిన పదాన్ని వెంటనే దాన్ని ఎడిట్ చేసి డబుల్ మీనింగ్ గా యూజ్ చేస్తున్నారు.
ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు ఇట్లా పాయింట్ సర్దితే అది బ్యాక్ కొడితే లాగుతున్నట్టు వస్తుంది, చీర లాగుతున్నట్టు వస్తుంది.
ఎస్, అట్లా ఎస్, అలా పైన ట్రోల్స్ కింద ట్రోల్స్ అవే జరుగుతున్నాయి. ఇప్పుడు ఎవడైనా ఏదో చెప్తే ఆ చాలు చాలు ఆపురా అని చెప్పి వెంటనే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారిది అంతా చెప్పేసాక అయిపోయాయి అని చెప్పి మన చిన్నజీయర్ స్వామి గారు ఒక సందర్భంలో అయిపోయాయి అన్నారు.
ఓన్లీ వన్స్ ఫసక్ మోహన్ బాబు గారు
అది అయిపోయి అయిపోయి అలాగా ఫసక్ అని రకరకాలుగా ఎడిట్ చేసి పెడుతున్నారు. అసలు నిజంగా ఆ టాలెంట్ ఇట్లా ఎడిట్లో పెడుతున్నారు, కానీ వాళ్ళు ఇంకా వేరే రంగంలో ఎక్కడ పెడితే మంచి ఉన్నత స్థానానికి వెళ్తారేమో. సో అట్లా అంటే కాదేది క్రియేటివిటీకి, there is no end for creativity, కాదేది trolling అనర్హం అన్నట్టుగా ఉంది.
అనర్హం.
సో ఆవిడ ఏ సందర్భంలో చెప్పింది వెనక ముందు చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. వాస్తవానికి ఆవిడ నరేష్ గారు కూడా ముందు భార్యకి విడాకులు ఇచ్చేసి ఈమెని చేసుకున్నారన్నట్టు కూడా పవిత్ర గారిని చేసుకున్నారు. సో నరేష్ గారు ఎప్పుడు కూడా ఆయన ఏ ఇంటర్వ్యూ చెప్పినా కూడా ఆయన చెప్పేది, నాకు తల్లినిచ్చింది, జన్మనిచ్చింది తల్లి విజయ నిర్మల గారు అయితే, నాకు కెరియర్ పరంగా కానీ చాలా రకాలుగా ఆత్మీయంగా నడుచుకున్న వ్యక్తి మహానుభావుడు రచయిత కమ్ దర్శకులు జంధ్యాల గారు. సోకాళ్ళు చాలా మందికి ఆయన లైఫ్ ఇచ్చారు. అందులో ఈయన నేను కూడా ఒకడిని. నేను చెప్తాను, చాలా సందర్భాలు చెప్పారు. ఆయన చనిపోయినప్పుడు ఈయన కూడా తలనీలాలు ఇచ్చేసారనమాట. అంటే కర్మ పెట్టేవాళ్ళు తలనీలా ఇచ్చి తీసేస్తారు కదా, అలాగా ఒక తండ్రి స్థానం ఇచ్చి ఆయనకి అలాగ తలనీలాలు తీసుకోవడం అంటే అంత ఇష్టం.
తండ్రి తరహాలో
సో ఇప్పటికీ ఆయన ఆ పేరు అది మర్చిపోలేదంటే ఎంత గొప్ప విషయం. ఇప్పుడు ఈవెన్ డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకల్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే బ్రహ్మానందం గారికి మైక్ ఇవ్వగానే ఏం మాట్లాడలే, జంధ్యాల అని మూడు సార్లు మైక్లో అనేసి మైక్ ఇచ్చేశారు. అంటే ఆయన లేకపోతే నేను ఈరోజు ఇక్కడ లేను అనే అర్థం వచ్చేలాగా. సో సేమ్ నరేష్ గారు కూడా, ఆయనకి అసలు ఈయన తెలుగు ఏంటి, ఈయన ఈయనకి వేరే డబ్బింగ్ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయంట తెలుగు. కానీ ఈ రోజు ఎంత స్పష్టంగా తెలుగు ఆయన సొంతంగా ఆయనే డబ్బింగ్ చెప్పుకుంటూ ఎంత చక్కగా మాట్లాడతారంటే, ఒకసారి పాడుతా తీయగల కూడా చెప్పారు ఆయన నరేష్ కోసం, మన బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన గెస్ట్ గా వచ్చినప్పుడు అంత చక్కటి తెలుగు మాట్లాడతారు. బాలు గారు పిలిచి తెలుగు మెచ్చుకున్నారంటే మన ఇంకా నరేష్ గారు తెలుగు ఎంత బాగుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆ సందర్భంలో నరేష్ గారు ఎప్పుడు తల్లి విజయ నిర్మల గారిని కానీ, గురువు గురువు తండ్రి సమానుడైన జంధ్యాల గారిని ఎప్పుడు మర్చిపోరు. అలాగే ఒక పని అప్పచెప్పినా కూడా మేము నైట్ అయ్యేసరికి మేము ఇంకా ట్రైన్ అయిపోతాం, బట్ ఆయనకి ఇంకా అదే ఎనర్జీ ఉంటుంది, ఒక పది మంది ఎనర్జీతో సమానం అనే సందర్భంలో చెప్పింది ఆవిడ. సో నైట్ అయ్యేసరికి మేము ఇంకా ఇదైపోతాం, ఆయన ఇంకా ఉంటుందంటే దానికి వాళ్ళు వెంటనే ట్రోల్స్ ఏంటి, ఒక పది మందితో సమానం ఆయన ఎనర్జీ, నైట్ అయితే నేను తట్టుకోలేకపోతున్నానని ద్వంద్వ అర్థాలు వచ్చేలాగా ట్రోల్స్ చేయడం అయిపోయింది. ఈవెన్ పవిత్ర గారు కూడా కొంచెం గ్లామరస్ గా ఉంటారు ఆవిడ, అందంగా చూడడానికి. కాబట్టి ఏదో ఒకటి జనాలకి ఏంటంటే, ఒకసారి మీకు నేనింతే సినిమా మీరు చూసారు లేదు, పూరి జగన్నాథ్ గారు, అందులో ముమైత్ ఖాన్ గారు ఆ సినిమాలో సినిమా హీరోయిన్ గా యాక్ట్ చేశారు ఆవిడ. సో హీరోతో ఏదో ఎఫ్ఐఆర్ ఉంటుంది, ఆమె హీరో ఒప్పుకోకపోతే సూసైడ్ చేసుకుంటుంది. సినిమాలో స్టోరీ అలా ఉంటుంది. సో అప్పుడు మీడియాలో రకరకాల కథనాలు వస్తాయన్నమాట. వస్తే అప్పుడు ఆమె బయటికి తేరు సూసైడ్ నుంచి బయటకు వచ్చి, అటెంప్ట్ నుంచి బయటకు వచ్చి, మీరందరూ మమ్మల్ని చాలా అవహేళనగా చేసి మాట్లాడతారు, చులకనగా మాట్లాడతారు, మేము లేనిదే మీకు లైఫ్ లేదురా, మీరు ఒకసారి చూసుకోండి అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుంది. అంటే అక్కడ ఆ అర్థం ఏంటంటే, వాళ్ళ మీద ఎవరైతే ట్రోల్స్ చేసి పిచ్చి పిచ్చిగా రాస్తున్నారో వాళ్ళందరికీ ఎవరైతే ట్రోల్స్ చేయడం వల్ల వ్యూస్ రావడం వల్ల నాలుగు డబ్బులు వస్తున్నాయో దానికి ఆధారం ఏంటి? ఇండస్ట్రీయే కదా. అదే ఇండస్ట్రీ లేకుండా చే అయిపోతే మీరు రేపొద్దున ఎవరి మీద ట్రోల్స్ చేస్తారు, ఎవరి మీద రాస్తారు మీరు? సో మితిమీరేలాగా వాళ్ళు బాధపడేలాగా ట్రోల్స్ ఉండకూడదని నా అభిప్రాయం. చేయొచ్చు సరదా.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చూడండి, నువ్వు బ్రహ్మానందం గారివి మేమ్స్ పెట్టి కామెడీ చేస్తుంటారు, అంత పర్వాలేదు. కానీ పర్సనల్ లైఫ్లోకి ఓకే,
కామెడీ వరకు ఓకే. కానీ సీరియస్ విషయాలు మనిషిని కంప్లీట్‌గా లిమిట్స్ దాటి వాళ్ళ లిమిట్స్ వాళ్ళే ఉంది నా ముందన్నట్టు మాట్లాడడం అంతవరకు కరెక్ట్ కాదు కదా!
ఎస్, కరెక్ట్ కాదు. ఈవెన్ ఈవెన్ మంచు ఫ్యామిలీని కూడా చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తుంటారు కొంతమంది. అది అది కరెక్ట్ కాదు.
మరి టూ మచ్. మంచక్క పేరు. మంచక్క ట్రోల్స్ ఇంకా అట్లా
స్నోతా స్నోతాత అని అది తప్పది కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే అంతకన్నా దారుణంగా బిహేవ్ చేసిన వాళ్ళు, అంతకన్నా వరస్ట్ వాళ్ళు చాలామంది ఉన్నారు. అది దేన్ని వాళ్ళ మీద మంచి ఫ్యామిలీ మీద పెట్టి గ్లెడ్జ్ పెట్టుకొని వీళ్ళు ఈ విధంగా ట్రోల్స్ చేయడం అనేది ఈ రోజు వాళ్ళకి చూసి ఎంజాయ్ చేసి డబ్బులు డబ్బులు వస్తున్నాయేమో అని, కానీ అది ఇంకోలాగా ఇంపాక్ట్ కొడుతుంది ఆ ట్రోల్స్ చేసేవాడు. అది చాలాసార్లు రిక్వెస్ట్ కూడా చేశారు, ఈవెన్ మోహన్ బాబు గారు కూడా చాలా సందర్భాలు రిక్వెస్ట్ చేశారు. అది వాళ్ళ వ్యక్తిగతం. ఇప్పుడు కుటుంబ వ్యవహారాలు ఏ వచ్చినా మనం తప్పదు, ప్రతి ఇంట్లో ఉండవేగా. ట్రోల్స్ మితిమీరి చేస్తున్నారు కొన్ని కొన్ని, అది ఉండకూడదు.
మరి టూ మచ్ లెండి. ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. ఆహ్, ఏమంటారు first trolls, next reels, next polls, last jails అంతే.
Reels
<laughs> వెంట్రుకలు అలాగా
మీరు రాధా మనోహర్ దాస్ గారి లాగా మంచి ప్రాసలు వాడుతున్నారు.
అలాగా.
అదే అంటే ఏదైనా ఉండొచ్చు కానీ ట్రోల్స్కి ఏంటంటే పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఏ సందర్భంలో అన్నారన్న అది వదిలి ముందు ముక్క వెనక ముక్క కట్ చేసేసి లేపేసి ఆ ఒక్క ముక్కను పట్టుకొని దాన్ని డబుల్ మీనింగ్గా వాడుకోవడం, దాన్ని మధ్య మధ్యలో ట్రోల్స్గా వేయడం. ఒక ఆయన ఎవడో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని <laughs> నవ్వుతుంటాడు గట్టిగా, ఆ నవ్వు ఇదేదో బాగుందని చెప్పి ఆడేసే మాటకి జోక్గా ఇది పెట్టడం. కొన్ని సందర్భాల్లో చాలా సీరియస్గా మాట్లాడినా కూడా అబ్బా నీ అంత సీన్ ఉందా అని పక్క నుంచి పెట్టడం. అంటే ఒక వ్యక్తి స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడడం అనేది చిన్న చితక విషయం కాదు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులే ఈరోజు రాజకీయాల్లో ఉండొచ్చు కానీ ఆయన స్టేజ్ మీదకి మాట్లాడలేకపోయేవాడు. ఆయన ఆయనకు ఆ ఫీర్ ఉండేది, ఏమో అమ్మ ఏం మాట్లాడాలి ఏంటి ఏదో తడుముతూ కూడా. కానీ అలాగ అలాగ అలాగా డెవలప్ అయ్యి నేర్చుకున్నాడు ఆయన కదా. స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడడము అది చిన్న. ఇప్పుడు ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళకి ఒకసారి వాళ్ళకి ఒక సినిమా తీయమని చెప్పండి, వాళ్ళకి ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేయమని చెప్పండి. సినిమా హిట్ ఫట్ పక్కన పెట్టండి, సినిమా డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా మార్కెట్లో రిలీజ్ చేయడం అంటే ఎంత తలనొప్పి తెలుసా అంటే, అది ఒక సినిమా హిట్ హిట్ ఫట్ పక్కన పెట్టండి, ముందు రిలీజ్ చేయమంటే చాలు. ఎవడైనా ఈ సోకాల్ ట్రోల్స్ చేసేవారు చాలా హర్డిల్స్ ఉంటాయి. సో అట్లాంటి ట్రోల్స్ బాగుంటుంది కానీ ఆహ్లాదకరంగా ఉండ ఉండాలి, కానీ ఇట్లా మనోభావాలు దెబ్బతినేలా ఉండకూడదని నా రిక్వెస్ట్. ఆవిడ ఆ సందర్భంలో మాట్లాడింది దాన్ని ఇలాగా సరే కానివ్వండి, ఏది కాదేది అది శ్రీశ్రీ గారు అన్నట్టు కుక్క పిల్ల సబ్బు పిల్ల అగ్గిపుల్ల కాదేది కవితకు అనర్హం, కాదేది ట్రోల్స్కి అనర్హం అంతే.
Thank you sir, thank you so much. Thank you viewers, bye.